Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నన్ను చంపాలనుకున్న శత్రువులు ఎవరైనా బాంబు పెట్టుంటారా అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. బాంబు ఎవరు పెట్టారో ఎంత ఆలోచించినా కూడా అర్థం కావట్లేదు. పాపం అక్కడ లక్ష్మి ఎంత టెన్షన్లో ఉందో. నన్ను నా కుటుంబాన్ని కాపాడటం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయలేదు, లక్ష్మికి thanks చెప్పాలి అని విహారీ మనసులో అనుకొని లక్ష్మి రూమ్కి వెళ్తాడు. విహారీ వచ్చిన విషయాన్ని గమనించకుండా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి అని విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి ఆలోచనలో విహారీ మాటను పట్టించుకోదు. లక్ష్మి నిన్నే పిలిచేది అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ గారు, మీరెప్పుడు వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనొచ్చి చాలాసేపు అయింది, కానీ నేను పిలుస్తున్నా కూడా వినిపించుకోనంత దీర్ఘంగా ఏమాలోచిస్తున్నావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, నేను ఆలోచిస్తుంది అంబికమ్మ పెళ్లి గురించి అని చెప్పి లక్ష్మి అంటుంది. అత్తయ్య పెళ్లి గురించి నువ్వు ఆలోచించడం ఏంటి లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇది నా కుటుంబం విహారీ గారు, వీళ్ళంతా నా వాళ్ళు, వీళ్ళంతా బాగుండాలని ఆలోచించడంలో తప్పులేదు కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అందరూ బాగానే ఉన్నారు, నువ్వు అందరూ బాగుండాలని ఆలోచించడం ఏంటి లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అందరూ బాగున్నారని మీరెలా అనుకుంటారు విహారీ గారు? వీర్రాజు ఎక్కడ పెళ్లి ఆఫ్ చేస్తాడోనని అంబికమ్మ వీర్రాజుని పక్కకు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా పెళ్లి ఆఫ్ చేస్తే నిన్ను చంపేస్తానని బెదిరించింది అని చెప్పి లక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంతేకాదు విహారీ గారు, ఈ పెళ్లి నాకు చాలా ఇంపార్టెంట్ అని అంబికమ్మ వీర్రాజుతో చెప్తుంటే నేను విన్నాను. ఇన్ని రోజులు పెళ్లి చేసుకోనని పంతం పట్టి కూర్చున్న అంబికమ్మ ఇప్పుడు ఈ పెళ్లి నాకు ముఖ్యం అనటం వెనుక ఉన్న దురుద్దేశం ఏంటా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎక్కువ ఆలోచించకు లక్ష్మి, నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అత్తయ్య తాతయ్య సంతోషం కోసం పెళ్లి చేసుకుంటుందేమో అని చెప్పి విహారీ అంటాడు. తాతయ్య గారి సంతోషం గురించి ఆలోచించేదే అయి ఉంటే కనుక మీరు ఆఫీస్లో ఏం కావాలన్నా ఇస్తా అంటేనే పెళ్ళికి ఒప్పుకుంటుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే లక్ష్మి, మనం ఆఫీస్లో ఏది కావాలన్నా ఇస్తామన్నాం కదా, అందుకే ఒప్పుకొని ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు, అంబికమ్మ మన ఆఫీస్లో పనిచేసే సుభాష్ని ప్రేమిస్తుంది. ఆ విషయం నాకు మాత్రమే తెలుసు. అంబికమ్మ ఇంట్లో ఎవరికి చెప్పొద్దని నాకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. అందుకే నేను ఆ విషయాన్ని ఇన్ని రోజులు ఎవరి ముందు బయట పెట్టలేదు. అలాంటి అంబికమ్మ ఉన్నట్టుండి ఇప్పుడు ఈ కరణ్ సింగ్ గారిని పెళ్లి చేసుకోవటం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ సుభాషు తప్పుడు పనులు చేస్తూ చాలాసార్లే నాకు దొరికిపోయాడు కదా, లక్ష్మి, అందుకే అంబిక అత్తయ్య కూడా ఆ సుభాష్ని వదిలేసిందేమో, ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు ఏ విషయాన్నైనా, వదిలే లక్ష్మి అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. విహారీ గారు, మీరు వదిలేసినంత ఈజీగా నేను ఈ విషయాన్ని వదిలేయలేకపోతున్నాను అని లక్ష్మి మనసులో అనుకొని వెంటనే పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేస్తుంది. సంధ్య గారు ఫ్రీగా ఉన్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పు లక్ష్మి, ఫ్రీగానే ఉన్నాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. సంధ్య గారు, మీరు నాకు ఒక విషయం గురించి ఎంక్వైరీ చేయాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు ఎంక్వైరీ చేయమని అడిగిన తర్వాత నేను కాదని అంటానా లక్ష్మి? ఏ విషయం గురించి ఎంక్వైరీ చేయాలో చెప్పు అని పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ పెళ్లికి ఒప్పుకున్నారు, ఈ పెళ్లి నాకు చాలా ముఖ్యమని అంబికమ్మ ఒక అతనితో చెప్పడం నేను విన్నాను. కానీ అంబికమ్మకు పెళ్లి అసలు ఇష్టం లేదు. కానీ ఈ పెళ్లి ముఖ్యమని ఎందుకంటుందో నాకు అర్థం కావట్లేదు. అంబికమ్మ సుభాష్ అనే అతన్ని గతంలో ప్రేమించింది. ఆ సుభాష్ ఏమైపోయాడు, ఎక్కడున్నాడు అన్న విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సుభాష్ గురించి ఎంక్వైరీ చేయమంటావు అంతేనా లక్ష్మి అని ఎస్ఐ సంధ్య అడుగుతూ ఉంటుంది. అవును సంధ్య గారు, ఆ సుభాష్ ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు ఎంక్వైరీ చేసి చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. త్వరగా వీలైనంత తొందరగా సుభాష్ ఆచూకీ తెలుసుకోండి, నాకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు రాత్రికే అంబికమ్మ పెళ్ళి, పెళ్లి జరగకముందే ఆ సుభాష్ గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, నువ్వు చెప్పినట్టుగానే సుభాష్ గురించి ఎంక్వైరీ చేస్తాను. అవును, నీ దగ్గర సుభాష్ నెంబర్ ఏమైనా ఉందా అని ఎస్ఐ సంధ్య అడుగుతూ ఉంటుంది. ఉంది సంధ్య గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెంటనే నాకు ఫార్వర్డ్ చెయ్యి, ఆ నెంబర్ సహాయంతో ఆ సుభాష్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాను అని చెప్పి సంధ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక లక్ష్మి సుభాష్ నెంబర్ని ఎస్ఐ సంధ్యకు పంపించేస్తుంది. అంబికమ్మ, మీరు ఈ పెళ్లి ఎందుకు ముఖ్యమన్నారో దాని వెనుక ఉన్న దురుద్దేశం ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఎస్ఐ సంధ్య సుభాష్ నెంబరు లక్ష్మి పంపించినట్టుంది, దీన్ని ట్రేస్ చేయమని నా టీం మెంబర్స్కి పంపించాలి అని సంధ్య మనసులో అనుకొని తన టీం మెంబర్స్కి ఫోన్ చేసి నెంబర్ పంపిస్తున్నాను, ఆ నెంబర్ ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉందో వెంటనే నాకు ఫార్వర్డ్ చేయండి అని సంధ్య చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి టీం మెంబర్స్ ఫోన్ కట్ చేస్తారు. ఇక మరోవైపు సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు సాయంత్రం బావను ఫోన్ కలెక్ట్ చేసుకోవడానికి సెల్ షాప్ వాళ్ళు రమ్మన్నారు. బావ కంటే ముందే నేను సెల్ షాప్కి వెళ్ళాలి, ఆ ఫోన్లో ఉన్న డేటా ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ రూమ్లో ఒంటరిగా కూర్చొని ఉంటాడు. సహస్ర వెనుక నుంచి వచ్చి విహారీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. సహస్ర వదులు అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి బావా నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నా కడుపులో నీ బిడ్డుంది, ఆ విషయం మర్చిపోయావా బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర, నన్ను ఇరిటేట్ చేయొద్దు, నన్ను వదిలిపెట్టు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అదేంటి బావా, నేను హగ్ చేసుకుంటే అలా మాట్లాడుతున్నావు, ఇందాకలా బాంబు విసిరేసి ఆ లక్ష్మిని గట్టిగా హగ్ చేసుకున్నావు కదా, అప్పుడు సంతోషపడ్డావు కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, లక్ష్మి మన కుటుంబాన్ని కాపాడాలని చూసింది. లక్ష్మి బాంబు పేలటంతో భయపడటంతో తన్ని దగ్గరికి తీసుకున్నాను అంతే తప్ప ఎలాంటి దురుద్దేశం లేదు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నీ మనసులో ఎవరిపై ఎలాంటి ఉద్దేశం ఉందో నాకు అన్నీ తెలుసులే బావా అని చెప్పి సహస్ర అంటుంది. ఎందుకు బావా ఆ లక్ష్మి అంటే నీకు అంత ఇష్టం? ఎందుకు బావా ఆ లక్ష్మితో నువ్వు అంత క్లోజ్గా ఉంటున్నావు? లక్ష్మికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. దాంతో విహారి సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా నన్ను కొట్టావా అని సహస్ర అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవరినైనా కొడతాను అని చెప్పి విహారి అంటాడు. కడుపుతో ఉన్నానని కూడా ఆలోచించకుండా నన్ను కొడతావు కదా అని చెప్పి విహారి అంటాడు. సహస్ర ఊరికే కడుపు కడుపు అన్నావంటే ఊరుకోను, నీ కడుపులో బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి విహారి అంటాడు. అదేంటి బావా అంత మాట అన్నావు? కడుపులో బిడ్డకు నీకు సంబంధం లేకపోతే మరి ఇంకెవరికి సంబంధం అని చెప్పి సహస్ర అంటుంది. అది నీకు తెలియాలి సహస్ర, నేను నిన్ను ఏ రోజు కూడా దగ్గరికి తీసుకోలేదు, అలాంటప్పుడు నువ్వు నా వల్ల తల్లివి ఎలా అవుతావు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు? ఆ రోజు తాగిన మైకంలో మన ఇద్దరం ఒకటయ్యాం కదా బావా, ఆ కారణంతోనే నాకు కడుపు వచ్చింది బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు చెప్పిన మాటలు నేను నమ్మను, ఎందుకంటే నేను ఎంత తాగిన మైకంలో ఉన్నా కూడా నాకు దగ్గరలో ఎవరున్నారు ఏంటి అన్నది నేను పట్టించుకోకుండా ఉండను, నేను నిన్ను దగ్గరికి తీయలేదు అని చెప్పి విహారి అంటాడు. నువ్వు అవునన్నా కాదన్నా నా కడుపులో బిడ్డకి నువ్వే తండ్రివి బావా, కావాలంటే బిడ్డ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేపిద్దులే అని చెప్పి సహస్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సహస్ర ఏంటి డిఎన్ఏ టెస్ట్ అంటుంది? నిజంగానే నేను ఆ రోజు రాత్రి తాగిన మైకంలో సహస్రను దగ్గరకు తీసుకొని ఉంటానా? అందుకే సహస్ర ఇంత డేర్గా డిఎన్ఏ టెస్ట్ అంటుందా అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. దేవుడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా సహస్ర అనుకున్నది జరగకూడదు, లక్ష్మికి ఎప్పటికీ అన్యాయం జరగకూడదు, లక్ష్మికి న్యాయం జరగాలి అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుభాష్ బాల్కనీలోకి వచ్చి తలపాగా తీసి రిలాక్స్ అవుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి సుభాష్ని వెనక నుంచి చూసి కరణ్ సింగ్ గారు తలపాగా తీసినట్టున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుభాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మేము పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మాట్లాడేది సుభాషేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును నేను సుభాష్నే అని చెప్పి కరణ్ సింగ్ రూపంలో ఉన్న సుభాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాటను లక్ష్మి వింటుంది. అంటే సుభాష కరణ్ సింగ్ లాగా వచ్చింది అని చెప్పి లక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మీరు అర్జెంటుగా ఒకసారి పోలీస్ స్టేషన్కు రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్లో చెప్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్కా? ఇప్పుడు కాసేపట్లో నాకు పెళ్లి జరుగుతుంది, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రాలేవను, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, అసలు అయినా ఏ విషయం గురించి మాట్లాడటానికి రమ్మంటున్నారు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. మీ వాళ్ళు కొంతమందిని అరెస్ట్ చేశాము, వాళ్ళు మీ పేరు చెప్పారు, అందుకే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం కోసం మిమ్మల్ని రమ్మంటున్నాము అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను రేపు మార్నింగ్ వస్తాను, ఇప్పుడు రావటం కుదరదు, నేను పెళ్లి చేసుకుంటున్నాను, ఈవినింగే నా పెళ్ళి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే, రేపటి మార్నింగ్ వరకు మీకు టైం ఇస్తున్నాను, లేదంటే మేమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాం అని పోలీసు వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. ఇక లక్ష్మి షాక్లో ఉంటుంది. కరణ్ సింగ్ రూపంలో వచ్చింది సుభాష, అందుకే ఈ పెళ్లి ఇంపార్టెంట్ అంటుందా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ సంధ్య లక్ష్మికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి, ఇప్పుడే మా టీం మెంబర్స్ ద్వారా సుభాష్కి ఫోన్ చేపించాను, ఆ సుభాష్ లొకేషన్ ఎక్కడుందో తెలుసా అని చెప్పి ఎస్ఐ సంధ్య అడుగుతూ ఉంటుంది. ఎక్కడుంది మేడం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ గారి ఇంట్లోనే ఉంది అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. సుభాష్ విహారీ గారి ఇంట్లో ఉన్నట్టు లొకేషన్ చూపిస్తుందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. సాయంత్రం ఆ సుభాష్ పెళ్ళంట, ఇప్పుడు పోలీస్ స్టేషన్కు రమ్మంటే ఈరోజు రావటం కుదరదు, రేపు వస్తానని చెప్తున్నాడు అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది సంధ్య గారు, కరణ్ సింగ్ రూపంలో వచ్చింది సుభాష్, అసలైన కరణ్ సింగ్ ఏమై ఉంటాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏమో లక్ష్మి, నాకేం తెలుసు అని సంధ్య అంటూ ఉంటుంది. అసలైన కరణ్ సింగ్ ఎక్కడున్నాడో తెలుసుకోండి సంధ్య గారు, ప్లీజ్ ఈ ఒక్క సహాయం చేయండి అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకు తెలిసి అసలైన కరణ్ సింగ్ ఆ సుభాష్ హ్యాండ్ ఓవర్లో ఉండుంటాడు, వాడి ప్లేస్లోనే వీడు వచ్చుంటాడు అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారు సంధ్య గారు, ఏదో ఒకటి చేసి అసలైన కరణ్ సింగ్ని సాయంత్రం ముహూర్తం టైం కల్లా మండపానికి తీసుకురాగలుగుతారా అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. ఇక ఎస్ఐ సంధ్య ఫోన్ కట్ చేయగానే సుభాష్ ఇక్కడే ఉన్నాడు, సుభాష్ని రెడ్ హ్యాండెడ్గా విహారీ గారికి పట్టిస్తే అంబికమ్మకు కోపం వస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి? సంధ్య గారికి చెప్పాను కదా, సంధ్య గారు ఏదో ఒకటి ఆలోచిస్తారులే అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్ దగ్గరకు వెళ్ళి, సుభాష్ పెద్ద గండం నుంచి బయటపడ్డాము, లేదంటే ఖాళీ బూడిదైపోయే వాళ్ళము అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. కంగారు పడకు సుభాష్, ఇక మనల్ని ఎవరు ఏం చేయలేవరు, మన పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరుగుతుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. పెళ్లి జరిగిపోతే బావుండు అంబిక, ఈ ఇంటి నుంచి బయటపడొచ్చు, ఎప్పుడు అందరికీ నేను కరణ్ సింగ్ను కాదు సుభాష్ అని తెలిసిపోతుందోనని భయంగా ఉంది అని చెప్పి సుభాష్ అంటాడు. భయపడకు సుభాష్, తెలిసినా కూడా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య పోలీసులతో కలిసి విహారీ ఇంటికి వస్తుంది. ఏంటి సంధ్య గారు ఇలా వచ్చారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ ఇంట్లో కరణ్ సింగ్ అనే అతనున్నాడు, అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. కరణ్ సింగ్ గారిని అరెస్ట్ చేస్తున్నారా, ఎందుకు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. కరణ్ సింగ్ ఎవరినో కిడ్నాప్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని సంధ్య చెప్తూ ఉంటుంది. కరణ్ సింగ్ ఎవరినో కిడ్నాప్ చేయడం ఏంటి, ఒక్క నిమిషం ఆగమ్మా, ఇప్పుడే మా అల్లుడు గారిని పిలుస్తాను అని చెప్పి భక్తవత్సలం అమ్మా అంబిక అంబిక అల్లుడు గారిని పిలువు అని చెప్పి అంటూ ఉంటారు. ఏమైంది అని చెప్పి కరణ్ సింగ్ అంబిక ఇద్దరు కూడా కిందికి వస్తారు. You are under arrest Karan Singh గారు అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది.
ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తా అంటున్నారు అని చెప్పి కరణ్ సింగ్ అడుగుతూ ఉంటాడు. మీరు ఎవరినో కిడ్నాప్ చేసి చంపేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, పక్కా ఆధారాలు కూడా ఉన్నాయి. ఇంకా ఏమైనా కావాలా? కావాలంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, రండి వెళ్దాం అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. నేను ఎవరిని కిడ్నాప్ చేయలేదు, చంపలేదు అని చెప్పి కరణ్ సింగ్ అంటూ ఉంటాడు. లేదు, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కానిస్టేబుల్స్ ఇంకా ఏంటి చూస్తున్నారు, అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. ఎస్ఐ గారు ప్లీజ్ నేను చెప్పేది వినండి అని కరణ్ సింగ్ అంటూ ఉంటాడు. మీ పైన మర్డర్ కేసు ఉందండి, ఏంటి మీరు చెప్పేది నేను వినేది, రండి పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం అని సంధ్య కరణ్ సింగ్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. నేను అసలు కరణ్ సింగ్నే కాదు అని చెప్పి సుభాష్ అంటాడు. కరణ్ సింగ్ కాదా, మరి మీరెవరు అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. సుభాష్ తలదించుకుంటాడు. సుభాష్ ఏంటి అలా అన్నావు అని చెప్పి అంబిక అంటుంది. మరి నన్ను అరెస్ట్ అవ్వమంటావా అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఎవరు మీరు, కరణ్ సింగ్ కాకపోతే అంబికను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఎస్ఐ సంధ్య అడుగుతూ ఉంటుంది. నేను కరణ్ సింగ్ని కాదు, కరణ్ సింగ్ రూపంలో వచ్చిన సుభాష్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో విహారీ కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. వాట్, మీరు సుభాష అని చెప్పి ఎస్ఐ సంధ్య అంటూ ఉంటుంది. అవును, అంబిక నేను ప్రేమించుకున్నాం, అంబికను పెళ్లి చేసుకోవడం కోసం నేను కరణ్ సింగ్ లాగా వచ్చాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.